Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో శ్రీరామనవమిని ఎలా చేసామో చూద్దాము. శ్రీరామనవమి రోజు ఇంట్లో దేవుని పూజ అయిపోయిన తర్వాత తులసి చెట్టు దగ్గర పూజ చేసుకున్నాము. ఇంటి ముందు శ్రీరాముని బాణము వేసి శ్రీరామ్ అని రాసాము. కమలం పువ్వు వేసాం మధ్యలో, సూర్యుని దీప దీపం. వింజమూరులో కళ్యాణం జరుగుతుంటే అక్కడికి వెళ్ళాము. వింజమూరి హరిహర క్షేత్రంలో శ్రీరామనవమి కల్ సీతారాముల కళ్యాణం చాలా వైష్ణవ ఆచారాలతో చేశారు. సీతారాముల కళ్యాణం జరగని ఊరంటూ లేదు. ప్రతి ఊర్లో చాలా అంగరంగ వైభవంగా చేశారు. వీళ్ళు కళ్యాణం మీద కూర్చున్న వాళ్ళు అక్కడ తలంబ్రాలని వేయిస్తున్నారు. చేతికి కంకణం కట్టి తర్వాత తలంబ్రాలని వేయిస్తున్నారు. కళ్యాణం అయిపోయింది. అయిపోయిన తర్వాత వేస్తున్నారు. ఈసారి శ్రీరామనవమి ప్రతి ఊర్లో చాలా వైభవంగా జరిగింది కదా. మేము పోస్తున్నాము తలంబ్రాలు. ప్రదక్షిణాలు చేయించారు. తర్వాత పాదాల దగ్గరనే వేయమని చెప్తున్నారు.
ఆశీర్వచనం, ఫలము ప్రసాదంగా ఇచ్చారు. ఇంకా వెనకాల ఉన్న అమ్మవార్లకి ఒడిబియ్యం పోద్దామనేసి కలుపుతున్నాము. బియ్యం తీసుకొనేసి కిలంబావు బియ్యం తీసుకొని ఐదు మంది ముత్తైదులము పసుపు తీసుకొని ఆయిల్ వేసి కలుపుతున్నాము. ఒడిబియ్యం సామాన్ అందరం ఐదు మందిని కలిసి పెడుతున్నాము. ఇలా అందరూ ముత్తైదులు కలిసి చేస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా. అమ్మవారి కోసం అనేసి ఆకులు అన్నీ అలంకరణంగా తయారు చేస్తున్నాము. ఇక్కడ మాలలతో వేసే ఈ ఈ ఆట చాలా బాగా అనిపిస్తుంది కదా. ఆ దేవుళ్ళే కిందికి దిగి వచ్చి ఆడుతున్నట్టు అనిపిస్తుంది పంతుల రూపంలో. ఇవి శైవ క్షేత్రంలో చేస్తాయి, ఆ కళ్యాణంలో చేస్తారు. తర్వాత కొబ్బరికాయల ఆటలు ఆడారు. కొంతమంది కొబ్బరికాయలకి పసుపు రుద్దేసి ఆడి అది ప్రసాదంగా తీసుకొని ఇంటికి వెళ్తే చాలా మంచిదని భావించి తీసుకొని వెళ్తారు. ఇక్కడ మామూలు కొబ్బరికాయలతోటి ఆడిస్తున్నారు. తర్వాత పూలతోటి ఆడిచ్చారు. ఇక్కడ నుంచి ఒక కార్యక్రమం తర్వాత ఒక కార్యక్రమము ఆమె భోజనాలు చేశారు. ఇంకా పూలని ఎలా ఆడిస్తున్నారో చూడండి. మామూలు భక్తులతోటే పూలని బంతిని చేసి విసిరేసి అందుకోమని చెప్పారు. ఆ భక్తులు ఎంత భక్తి శ్రద్ధలతో ఆనంద పరవశంతో అందుకున్నారో చూడండి. ఒకవైపు ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు వేస్తూ భక్తులందరూ ఇలానే సంతోషంతో ఉండాలనేసి తర్వాత హారతి ఇచ్చారు. ఇది ఘట్కేసర్లో జరిగిన శ్రీరామనవమి కోసం విగ్రహాలని వీళ్ళే కొనిచ్చారు. వాళ్ళ ఇంటి నుంచి తీసుకొని ఆలయానికి తీసుకొని వెళ్తున్నారు. శ్రీరామనవమి రోజు అక్కడ బ్యానర్ దగ్గర నిల్చొని ఉన్నారు, ఫోటోలు దిగుతున్నారు. ఓడిబియ్యం పోసే పోసిన ఫోటో వింజమూరులో. తను ఆలయ ట్రస్ట్, నేను మా పాప దిగాము, మా ఫ్యామిలీ మొత్తం దిగాము. ఇది కుక్నూర్పల్లిలో జరిగిన శ్రీరామనవమి వేడుకలు. ఇక్కడ ఓడిబియ్యం పోసాము మళ్ళీ.
అప్పుడు తలంబ్రాలు పోసాం కదా, ఇప్పుడు ఓడిబియ్యం పోస్తున్నాము. ఐదురము ఒకరి తర్వాత ఒకరము పోస్తున్నాము. ఇది ఘట్కేసర్లో ఆ రోజు సాయంత్రము శ్రీరామనవమి రోజు కోలాటాలు ఆడుతూ వేడుకల్ని జరిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends.